హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో ఛందస్సు బేస్ చేసుకొని ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రీవియస్ బిట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారు, మరి ఏ టాపిక్ను బేస్ చేసుకొని, I mean ఎలా క్వశ్చన్ అడగడానికి ఛాన్సెస్ ఉంది, మన ఎక్స్ప్లెనేషన్ కూడా దానికి రిలేటెడ్గా కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కాబట్టి బిట్ ఏ విధంగా అడిగినా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు చేసేటువంటి సపోర్ట్ జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఎస్జిటి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ప్రెసెంట్ బ్యాచెస్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మరి ఎవరికైనా టెట్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే అది కూడా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి ఫ్రెండ్స్. క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు ఎగ్జామ్స్ అనేటివి మీకు ఒక ఆర్డర్లో నిర్వహిస్తాము. మీకు డిసెంబర్ టెన్త్ నుంచి ఎగ్జామ్స్ కదా, మీకు డిసెంబర్ టెన్త్ లోపే మీకు సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎగ్జామ్స్ రాస్తేనే క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, కొన్ని తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, వాటిని మనం ఏ విధంగా సర్చ్ చేసుకోవాలి, ఇవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. మరి బెస్ట్ ఆఫర్ పరంగా కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇచ్చాము. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు కంప్లీట్ టెట్ సిలబస్ బేస్ చేసుకొని కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. బెస్ట్ ఆఫర్ అన్నమాట. నెక్స్ట్ మరో బ్యాచ్ వచ్చేసరికి మీకు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ప్రీవియస్ బ్యాచ్లు యాక్టివేట్ చేసి మీకు ప్రీవియస్ జరిగినటువంటి లింక్స్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అయితే కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీసే తీసుకుంటున్నాము. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. మరో బ్యాచ్ వచ్చేసరికి మీకు రివిజన్ టెస్ట్లు కావాలి అనుకుంటే I mean complete syllabus base చేసుకొని మొత్తము ట్వంటీ పార్ట్స్గా డివైడ్ చేసాము. ట్వంటీ పార్ట్స్గా డివైడ్ చేసి మీకు ట్వంటీ డేస్ కల్లా రివిజన్ టెస్ట్లు కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే సిక్స్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో. అంటే మీకు ఏ కోర్స్ అయితే కావాలి అనుకుంటున్నారో నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two, M V R Nandyala eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్ మాత్రం మెయిన్గా సేవ్ చేసుకోండి. మీకు ఏ కోర్స్ అయితే కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకోండి, నా వాట్సాప్ నెంబర్కి ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ కావాలి అనుకోండి, క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. రివిజన్ టెస్ట్లు కావాలి అనుకోండి, రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ. ఈ ఆఫర్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ రోజు అయితే రన్ అవుతున్నాయి. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఫస్ట్ బిట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, భాసదుల్ ఈ పదంలో గల గణాన్ని గుర్తించండి. గణాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సమ్ టైమ్స్ ఎలా అడుగుతారంటే లఘువు గురువులను గుర్తించండి అని అడుగుతారు, లేదా ఈ క్రింది వానిలో రగనం పదాన్ని గుర్తించండి, లేదా రగనం గణాలను గుర్తించండి, అలా కూడా అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మరి ఈ బిట్ మీకు పర్ఫెక్ట్గా ఆన్సర్ తెలియాలి అంటే మీకు ఆల్రెడీ మన వీడియోస్లో మీకు స్పష్టంగా చెప్పాను. ఒకే ఒక షార్ట్ కట్ ఏంటి అందరికీ తెలిసిందే. ఏంటది? యమాతారాజ బాణ సలగం. సలగం మీకు ఆల్రెడీ మీరు లోయర్ క్లాస్ టెన్త్లో కూడా చదివింటారు. బట్ ఈ షార్ట్ కట్ ఒక్కటి తెలిస్తే చాలు, మీరు లఘువు గురులను ఏ విధంగా గణాన్ని గుర్తించాలో మీకు స్పష్టంగా తెలుస్తుంది. యమాతార, యా అంటే లఘువు, మా తా రా జ బా నా స లా గం. ఓకేనా? లఘువు గురువులు గుర్తించాను. ఇప్పుడు చూడండి, భా దీర్ఘం ఉంది కాబట్టి మనకి ఏమవుతుంది? గురువు అవుతుంది. స ఏమవుతుంది? లఘు అవుతుంది. దుల్లు దుల్లు పొల్లు హల్లులతో కూడినటువంటి ఆ అక్షరాలు కూడా మనకేమవుతాయి అంటే ఏమవుతాయి? గురువు అవుతాయి. అంటే చున్, నున్, కున్, కొరకున్, కున్, నన్ ఇవన్నీ అన్నమాట. అంటే పొల్లు హల్లులతో కూడినటువంటి అక్షరాలు కూడా మనము గురువులుగా గుర్తించాలి. అంటే ఇక్కడ మీకేంటి? గురువు లఘువు గురువు ఎక్కడుందో చూడండి. ఆర్డర్ ఆర్డర్ మీరు ఒక్కసారి చూడండి. ఆర్డర్ అంటే మనకు ఆ మూడు మ్యాచ్ అయ్యేటట్టుగా ఒక ఆర్డర్ ఉంటుంది. ఆ ఆర్డర్లో ఫస్ట్ది ఏదైతే ఉంటుందో అదే మనకు కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. ఇప్పుడు గురువు లఘువు గురువు ఎక్కడుంది? గురువు లఘువు గురువు అంటే ఇది పెయిర్ అనమాట. ఈ పెయిర్లో మనకు ఫస్ట్ ఏంటి? రాతో ఉంది కాబట్టి రా అంటే రగనం. సో ఆన్సర్ మనకి ఏమవుతుంది అంటే రగనం is the correct answer. అలా మీకు ఏ పదమైనా ఇవ్వనివ్వండి, ఆ పదాన్ని బేస్ చేసుకొని లఘువులు గురువులు గుర్తించి ఆ షార్ట్ కట్ బేస్ చేసుకొని మీరు అది ఏ గణాన్ని పోలి ఉందో మీరు ఈజీగా చెప్పేయచ్చు. బట్ లఘువులు గురువులు గుర్తించాలని బేస్ చేసుకొని కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ అయితే చేయవచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, చంపకమాల పద్యంలో మొత్తము జగముల సంఖ్య ఎంత అని అడిగాడు. సో చంపకమాల, ఇక్కడ మీకు ఒక ఆర్డర్ తెలియాలి. ఏంటి? మీకు మొత్తము చంపకమాల అంటే మొత్తం మనకు నాలుగు పద్యాలు, అంటే ఉత్పలమాల కావచ్చు, చంపకమాల కావచ్చు, శార్దూలం కావచ్చు, మత్తేపం కావచ్చు. వీటి గురించి మీకు స్పష్టంగా రావాలి. ఏంటి? ఉత్పలమాల అంటేనే భరణభ బరవ, భరణభ బరవ మో వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మీకు స్పష్టంగా చెప్పాను. ఇక్కడ చంపకమాల అని ఇచ్చాడు. సో చంపకమాల అంటేనే మనకి ఏం గుర్తు రావాలి? నజబజ జజరా, నా జ బ జ జ నజ బజ జజరా. అవునా? ఒక్కసారి మీరు హైలైట్ చేసుకోవాలి. నజ బజ జజరా ఇది మనకు చంపకమాలలో ఉండేటువంటి చంపకమాలలో ఉండేటువంటి ప్రతి పాదం నుండి వచ్చేటువంటి గణాలు అనమాట. ఇప్పుడు ఏమడిగాడు? జగనం అని అడిగాడు. మొత్తం జగనముల సంఖ్య అని ఇచ్చాడు. అంటే మనకు చంపకమాలలో పద్యంలో మొత్తం ఎన్ని పాదాలు ఉంటాయి? నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో మనకి ఏముంటాయి? నజబజ జజరా ఉంటాయి. ఇప్పుడు జగనం అడిగాడు కాబట్టి ఎన్నిసార్లు ఉన్నాయి చూడండి జగనం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే ప్రతి పాదంలో నాలుగు ఉన్నాయి. మరి చంపకమాలలో మొత్తం ఎన్ని పా ఎన్ని పాదాలు ఉంటాయి పద్యంలో? నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో నాలుగు, అప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయి? నాలుగు పాదాలు కాబట్టి నాలుగు నాలుగులు ఎంత? పదహారు. సో మొత్తం జగముల జగనముల సంఖ్య ఎంత అంటే పదహారు. మీకు అర్థమై ఉంటుంది. చంపకమాల అంటేనే మనకు ప్రతి పాదమునందు నజబజ జజరా అనేటువంటి ఏడు గణాలు అయితే వరుసగా ఉంటాయి. ఇప్పుడు మనకు జగనం అడిగాడు కాబట్టి మనకు ప్రతి పాదంలో అంటే ప్రతి పాదంలో మనకు మొత్తము ఎన్ని జగనాలు ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. అలా నాలుగు పాదాలకు ఎన్ని అవుతాయి? నాలుగు, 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 నాలుగు. అంటే ఫస్ట్ పాదంలో నాలుగు, సెకండ్ పాదంలో నాలుగు, థర్డ్ పాదంలో నాలుగు, ఫోర్త్ పాదంలో నాలుగు. అలా మొత్తం ఎన్ని అవుతాయి అంటే పదహారు. అలా ఏ క్వశ్చన్ అయినా ఇవ్వనివ్వండి, అది ఉత్పలమాల కావచ్చు, చంపకమాల కావచ్చు, మత్తేపము కావచ్చు, శార్దూలం కావచ్చు. మత్తేపము అంటే ఏంటి? సభరణమయవ, సభరణమయవ. శార్దూలం అంటే ఏంటి? మసజస తతగా. చంపకమాల అంటే ఏంటి? చంపకమాల అంటే నజబజ జజరా. ఉత్పలమాల అంటే ఏంటి? బర్ణబ బరవ. హైలైట్ చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అయినా అడగచ్చు. నెక్స్ట్ చంపకమాల పద్య లక్షణాల గురించి సత్యాలు గుర్తించండి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ట్రూ ఏంటి అని అడిగాడు. మరి చంపకమాల గురించి మీరు ఒక్కసారి ఆ లక్షణాలు మీరు ఒక్కసారి హైలైట్ చేసుకుంటే ప్రతి పాదంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు నజబజ జజరా అనేటువంటి గణాలు ఉంటాయి. అక్షరాల సంఖ్య ఎంత? Twenty one. అక్షరాల చంపకమాలలో అక్షరాల సంఖ్య ఎంత? Twenty one. యతి పదకొండవ అక్షరము. ప్రాసనియమం ఉంటుందా? ఉంటుంది. చంపకమాలలో ఉండేటువంటి లఘువుల సంఖ్య ఎంత? యాభై ఆరు. చంపకమాలలో ఉండేటువంటి జగనాల సంఖ్య ఎంత? ఇప్పుడు చెప్పాను పదహారు. ఇలా ఈ లక్షణాలన్నీ మీకు తెలిస్తే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ అయితే చేయగలరు. బట్ ఇక్కడ క్వశ్చన్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం నాలుగు ఇచ్చాడు. నాలుగింటిలో ఫస్ట్ వన్ ఒక్కసారి చూడండి. దీనికి యతిస్థానం పద పదవ అక్షరము అని ఇచ్చాడు. పదవ అక్షరమా? కాదు. మీకు క్లియర్గా చెప్పాను లక్షణాల్లో. ఉత్పలమాల అయితేనేమో యతిమైత్రి వన్ టు టెన్ అంటే పదవ అక్షరం కరెక్ట్. ఓకేనా? యతిస్థానము పదవ అక్షరం దేనికి? ఉత్పలమాలకి. చంపకమాలకి ఏంటి? పదకొండు. చంపకమాలకి ఏంటి? పదకొండు. శార్దూలానికైతే ఏంటి? పదమూడు. మత్తేపం అయితే ఏంటి? పద్నాలుగు. మీకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము ఆ ఆర్డర్ గుర్తుంటే పది పదకొండు పదమూడు పద్నాలుగు, పది పదకొండు పదమూడు పద్నాలుగు అంటే చంపకమాలలో యతిస్థానం ఎంత? పదకొండు. సో తప్పు. ప్రాస నియమం కలదు, ఎస్ కరెక్టే. అంటే మీరు భరణ ఉత్పలమాల తీసుకున్నా, చంపకమాల తీసుకున్నా, శార్దూలం తీసుకున్నా, మత్తేభం తీసుకున్నా దేనికైనా ప్రాస నియమం అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ దీనికి ప్రాసయతి వేయవచ్చు అని ఇచ్చాడు. సో దీనికి ప్రాసయతి వేయవచ్చు అని ఇచ్చాడు. నెక్స్ట్ దీనికి యతిస్థానం యతిస్థానం పదకొండవ అక్షరము. ఇక్కడ రెండు ఇచ్చాడు చూడండి, ఆ ఈ రెండిట్లలో ఒకటి పక్కాగా తప్పని మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో దీనికి యతిస్థానం పదకొండవ అక్షరము అంటే ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. మరి థర్డ్ వన్ మీకు కొంచెం కన్ఫ్యూజ్లో ఉంది. మరి ఇలా కన్ఫ్యూజ్లో ఇచ్చినప్పుడు ఏ విధంగా తీసుకోవాలనేది ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మనకు స్పష్టంగా ఏంటి, ఆ ఈలైతే పక్కాగా కరెక్టు, ఆ అయితే కాదు, ఆ పక్కాగా తప్పు. మనకు అడిగింది ఏంటి, సత్యాలు అడిగాడు, అంటే ఆ తప్పు కాబట్టి పక్కాగా ఇది కాదు, ఆ కాంబినేషన్లో ఇది కూడా కాదు. అవునా, మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనకేం తెలిసింది, ఇంకా ఆ ఈ రెండు కరెక్టు, ఆ ఈ రెండు కరెక్టు, ఇంకా మనకు రిలేటెడ్గా ఇంకా ఆప్షనే లేదు కాబట్టి మనం ఆప్షన్ టూను సరైన సమాధానంగా తీసుకోవచ్చు. తెలియనప్పుడు ఇలా ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా వెళ్ళాలన్నమాట. బట్ థర్డ్ వన్ కూడా అబ్జర్వ్ చేస్తే దీనికి ప్రాసయతి వేయవచ్చు అని ఇచ్చాడు. సో దీనికి ప్రాసయతి వేయవచ్చు అనేది మనకి ఇక్కడ తప్పుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే చంపకమాల అంటేనే మనకు నజబజ జజర అనేటువంటి గణాలు ఉంటాయి. అక్షరాల సంఖ్య ఇరవై ఆరు సారీ ఇరవై ఒకటి, యతి అనేది పదకొండవ అక్షరము, ప్రాస నియమం ఉంటుంది. చంపకమాలలో ఉండేటువంటి లఘువుల సంఖ్య కూడా హైలైట్ చేసుకోండి, ఎంత అంటే యాభై ఆరు. నెక్స్ట్ థర్డ్ వన్, శరణం సుచిన్ సంథింగ్, అది ఇంకా ఏదైనా కానివ్వండి, ఒక పద్యపాదంలో ఒక లైన్ ఇచ్చేసి ఈ దేనికి సంబంధించినది అని అడగచ్చు. సో అది ఎలాగైనా అడగనివ్వండి, మీరు జస్ట్ లఘువులు గురువులను ఫస్ట్ మూడు గుర్తిస్తే చాలు. ఓకేనా? ఇక్కడ చూడండి, ష అంటే లఘువు, మనకు స్పష్టంగా తెలుస్తుంది, లఘువు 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 గురువు, ఇంకా మిగతాయి మనకు అనవసరం. ఫస్ట్ మూడు స్పష్టంగా మీరు ఐడెంటిఫై చేస్తే చాలు. మరి మూడు లఘువులు ఉన్నాయి అంటే ఇందాక మీకు చెప్పాను యమాత రాజపానం సలగంలో మీకు మూడు లఘువులు ఎక్కడున్నాయో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలు. ఓకేనా? మీరు మూడు లఘువులు చూడండి, నా యమాత రాజబా నా స లా, మూడు లఘువులు ఉన్నాయి. అంటే నగనం బేస్ చేసుకొని, నగనం అంటే ఫస్ట్ది మనకి ఏమవుతుంది అంటే నా అవుతుంది, మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫస్ట్ది మనకి ఏమవుతుంది, నా. ఇప్పుడు నా స్టార్టింగ్ బేస్ చేసుకుని మనకి ఏముంది, ఉత్పలమాల ఏంటి, బరణమ బరవ. సో ఇక్కడ బా స్టార్టింగ్ కాదు కాబట్టి తప్పు. చంపకమాల ఏంటి, నజబజ జజరా, స్టార్టింగ్ నా వచ్చింది కాబట్టి చంపకమాల. మిగతావి కూడా రెండు అబ్జర్వ్ చేసామనుకోండి. శార్దూలం అంటే ఏంటి, మసజస తతగా, సో మా స్టార్టింగ్లో రాలేదు. మత్తేభం అంటే ఏంటి, సబరణమయవ, స్టార్టింగ్లో సా కూడా రాలేదు. మనకు స్టార్టింగ్లో నా వచ్చింది కాబట్టి మనం కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు ఏంటి, చంపకమాల. ఇంకా మిగతాది మొత్తం మనము లఘు గురువులు గుర్తించాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ మూడు మాత్రము ఆ లఘు గురువుల యొక్క నియమాలను బేస్ చేసుకొని మీరు పర్ఫెక్ట్గా ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేయగలిగితే చాలన్నమాట.
నెక్స్ట్ ఐదో బిట్ చూడండి. వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగినటువంటి గణము. వరుసగా రెండు గురువులు, రెండు గురువులు ఒక లఘువు, ఒక లఘువు. అదే కదా మీకు యమాత రాజబాణ సలగం అనేది మీకు హైలైట్ అయితే ఆన్సర్ చెప్పేయచ్చు. మీకు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, యా మా త రా జ బ న స ల గం అంటే మీకు దీర్ఘాలు కరెక్ట్గా ఉండాలి. యా అంటే లఘువు, మా త రా జ బ న స ల గం. ఓకేనా? ఇప్పుడు మనకు రెండు గురువులు ఒక లఘువు ఆర్డర్ ఎక్కడుందో చూడండి. ఇదో గురువు గురువు లఘువు అంటే తాత వచ్చింది కాబట్టి అది మనకు ఆన్సర్ ఏమవుతుంది? తగనం. తగనం అంటే మీకు యమాత రాజ బాణ సలగం అనేది మీకు స్పష్టంగా తెలిస్తే చాలు. ఓకేనా? ఇక్కడ మీరు some times exam point of వ్యూలో ఎలా అడుగుతారనేది కూడా మీకు హైలైట్ చేసుకోవాలి. ఏంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో? ఫర్ ఎగ్జాంపుల్ మూడు లఘువులుంటే అదేమవుతుంది? నగనం. మధ్య లఘువైతే మధ్య లఘువైతే రగనం, మధ్య గురువైతే జగనం, మూడు గురువులైతే మగనం. అలా కూడా అడగచ్చు. లేదా ఒక పదం ఇచ్చేసి కూడా అడగచ్చు. ఇందాక చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఆహారం అంటున్నాం. ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా. ఆహారం, ఆహారం, ఆ గురువు, హా గురువు, రం కూడా గురువు, అంటే మూడు గురువులు అయితే మనకు అదేమవుతుంది? మగనం. మూడు గురువులైతే మనకు అదేమవుతుంది? మగనం. ఈ విధంగా మనం వాటిని ఐడెంటిఫై చేసే విధానం మనకు స్పష్టంగా తెలియాలి. నెక్స్ట్ చంపకమాల పద్య లక్షణాల గురించి సత్యాన్ని గుర్తించండి. చంపకమాల చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఎయిత్ క్లాస్లో చంపకమాలను బేస్ చేసుకొని చాలా క్షుణ్ణంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, సిక్స్త్ క్వశ్చన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చంపకమాలను బేస్ చేసుకొని మొత్తం నాలుగు ఇచ్చాడు. ఆ నాలుగింటిలో ఏది కరెక్ట్ అనేది మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ వన్ పద్యం తెలిసిన వాటికి వెళ్ళండి. చంపకమాల అంటే మనకేం తెలిసింది? యతిస్థానము పదకొండు అని తెలుసు, అవునా? బట్ ఇక్కడ యతిస్థానము పదహైదు ఇచ్చాడు, తప్పు. నెక్స్ట్ ప్రాస నియమం కలదు అని మనందరికీ తెలుసు. పద్యపాదంలో మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? అక్షరాల సంఖ్య ఇరవై ఒకటి అని కూడా మనకు తెలుసు. చంపకమాల ఉపజాతి పద్యం కాదు, ఓకేనా? జాతి పద్యాలంటే మనకు ఇవి ఉపజాతి పద్యాలు అయితే కాదు. సో మనకి ఇవన్నీ ఓకేనా వృత్త వృత్యాలు అన్నమాట. ఉపజాతి అంటే మనకి ఇక్కడ ఉపజాతి లక్షణాలు మనకు వేరుగా ఉంటాయి అన్నమాట. అంటే వేమన శత ఆట వెలది అవి అన్నమాట. ఏంటి ఉపజాతులు అంటేనే మనకు ఆట వెలది, తేటగీతి, సీసము ఇలా వస్తాయి. బట్ ఇది మనకు చంపకమాల కాబట్టి ఇది స్పష్టంగా తెలుసు, ఉపజాతి పద్యం అయితే కాదు. ఓకేనా? ఉపజాతి పద్యాలు అంటే మీకు ఇప్పుడే చెప్పాను కదా, మనకి యాక్చువల్గా ఎస్జిటి వాళ్ళకైతే లేవు. ఉపజాతి పద్యాలు అంటే ఆట వెలది, తేటగీతి, సీసము ఇవన్నీ ఉపజాతి పద్యాలు అనమాట. సో మనకు స్పష్టంగా తెలుస్తుంది ఏంటి? ఆ ఈ ఈ రెండు మాత్రమే సత్యాలు. ఆ ఈ ఈ రెండు మాత్రమే సత్యాలు. ఓకేనా?
నెక్స్ట్ క్వశ్చన్, లగమునకు మరొక పేరేంటి? ల గ. ఓకేనా? లా అంటే లఘువు, గా అంటే గురువు అని మనకు మామూలుగా చెప్పాలి అంటే లగనంకి మరొక పేరు ఏంటి అని ఇచ్చాడు. మీకు అక్కడ మీరు స్పష్టంగా ఆ గణాల గురించి మీరు స్పష్టంగా అబ్జర్వ్ చేసింటే అబ్జర్వ్ చేసింటే అక్కడ మీకు స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాము. సో వాటి గురించి మీరు ఒక్కసారి హైలైట్ చేసుకుంటే మీకు ఆన్సర్ అనేది అక్కడే తెలిసిపోతుంది. ఏంటి? వగనం. ఓకేనా? వగనం. వగనంకి మనము ఏమని చెప్పొచ్చు అంటే వగనంకి మనం ఏం చెప్పొచ్చు అంటే లగమునకు మరొక పేరుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా? లగమునకు మరొక పేరుగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వగనం. ఈ పాయింట్ను కూడా మీరు ఇక్కడ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. మరి ఈ కంటెంట్ ఎక్కడ వచ్చి ఉంటుంది అంటే మీకు రెండు అక్షరాల గణాలు మీరు అబ్జర్వ్ చేసింటే రెండు అక్షరాల గణాల్లో మీకు లగము ఒకటి, లలము ఒకటి, గలము ఒకటి, గగము. అంటే ఇప్పుడు చెప్పాను కదా, లా అంటే లఘువు అని, గా అంటే గురువు అని. లఘువు గురువు మీకు రెండు అక్షరాలు అంటేనే మనకు నాలుగు కాంబినేషన్, రెండు లఘువులైనా కావచ్చు, రెండు గురువులైనా కావచ్చు, మొదటిది లఘువు రెండవది గురువు కావచ్చు, మొదటిది గురువు రెండవది లఘువు కావచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ రెండు లఘువులు అనుకోండి, రెండు లఘువులు అంటే లఘువు అంటే లా కాబట్టి లా కాబట్టి దీన్ని మనము లలము అంటాం, లలము అంటాం. దీనికే మరొక పేరు ఏంటి అంటే హగనం. హైలైట్ చేసుకోవాలి. హగనం అంటే సారీ రెండు గురు రెండు లఘువులు, రెండు లఘువులు అంటే లల లలగణం అంటే దీనికి హగనం కాదు ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు హైలైట్ చేసుకోవాలి. ఫస్ట్ది లగ లఘువు, రెండోది కూడా లఘువు ఉంటే లఘువులో లా, లఘువులో లా కాబట్టి లలము. దీన్ని మనము లలగణానికి సంబంధించిందిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గురువులు ఉన్నాయనుకోండి, రెండు గురువులు, గురువు అంటే గా, మరొక గురువు అంటే గా, దీన్ని మనం ఏం చెప్పుకోవచ్చు? గగము. గగము ఏంటి? గగము. నెక్స్ట్ ఫస్ట్ది లఘువు అంటే లా, నెక్స్ట్ గురువు అంటే గు అంటే గా, లగ, లగము. దీన్నే మనము వగనం అని కూడా చెప్తాము. ఇక్కడ అడిగింది ఇది అనమాట. ఏం చెప్తాము? వగనం అని కూడా చెప్తాము. నెక్స్ట్ ఇది ఫస్ట్ది గురువు అంటే గా, నెక్స్ట్ లఘువు అంటే లా, గలము, గలము. దీన్ని మనం ఏమంటాము అంటే హగము అంటాం. హగనం ఏమనాలి? హగనం అంటే రెండు లఘువులుంటేనేమో లలము, రెండు గురువులుంటేనేమో గగము. ఫస్ట్ది లఘువు తర్వాత గురువు ఉంటేనేమో లగము, దీన్ని మనము వగనం అంటాం. ఫస్ట్ది గురువు తర్వాత లఘువు ఉంటేనేమో దీన్ని మనం ఏమనాలి? గల గలము అనాలి. దీన్నే మనము హగనం అని కూడా చెప్పొచ్చు అనమాట. బట్ ఇక్కడ లఘువు గురువు కాబట్టి దీన్నే మనము లగము అంటాం. దీన్ని మనం ఏం చెప్తాము? వగము అని కూడా చెప్తాం అనమాట.
నెక్స్ట్ క్రింది వాణిలో చంపకమాల పద్యపాదాన్ని గుర్తించండి. సో మీకు ప్రతి క్వశ్చన్ పేపర్లో ఎక్కువ చంపకమాలలే టచ్ చేస్తారు చూడండి, అంటే పద్యపాదాలను బేస్ చేసుకుని అడిగితే. బట్ అది ఒక్కటే చదవండి అని చెప్పడంలా మిగతావి కూడా చదవాలి. మరి ఈ వీటిల్లో అడిగాడు. సో ఇక్కడ మీకు స్పష్టంగా తెలియాలి, ఏమని చేయాలి, లఘు ఘన విభజన చేయడం తెలియాలి, లఘు గురువులను గుర్తించేటువంటి నియమాలు కూడా తెలియాలి. చంపకమాల అంటే ఏంటి? నజబజ జజరా అందరికీ తెలిసిందే. నజబజ జజరా, నజబజ జజరా. నా అంటే ఏంటి? నగనం అంటే మూడు లఘువులు కావాలి, మూడు లఘువులు కావాలి. ఫస్ట్ది గురువు లఘువు లఘువు కాదు. నెక్స్ట్ క ల గం. నెక్స్ట్ త్రవృత్తి కాదు. స్పష్టంగా నాలుగోది మీరు స్పష్టంగా అబ్జర్వ్ చేయొచ్చు. నాలుగోది లఘువు లఘువు లఘువు. ఓకేనా? మూడు లఘువులు ఉన్నాయి అంటే మనకు అదేమవుతుంది? మూడు లఘువులు ఉంటే మనకు అదేమవుతుంది? నగనం అవుతుంది, నగనం అవుతుంది. సో నగనం అంటే స్టార్టింగ్ నా, నా. చంపకమాల అంటే ఏంటి? నజబజ జజరా. సో నజబజ జజరా కాబట్టి option four is the correct answer. మీరు మొత్తానికి ఘన విభజన చేయాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ హగనం, ఇందాకనే మీకు చెప్పాను, హగనము వగనము రెండు చాలా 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 ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. లఘువు గురువు ఉంటే, లఘువు గురువు ఉంటే దీన్ని మనము వగనం అంటాము. గురువు లఘువు ఉంటే దీన్ని మనం ఏమంటాము? హగనం అంటాము. గురువును గ లఘువుల్లా అంటే గలము, గలము. చూడండి నాలుగోది. ఓకేనా? హగనానికి మరొక పేరేంటి అంటే గలము. స్పష్టంగా హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అంత్యమునందు గురువు కలిగిన గణము. అంత్యము అంటే చివర. ఓకేనా? అంత్యము అంటేనే మనకేంటి? చివర, హైలైట్ చేసుకోవాలి. అంత్యమునందు గురువు కలిగిన గణాన్ని గుర్తించండి అని అడిగాడు. అంటే మీకు గణ విభజన చేయడంలో మీకు స్పష్టంగా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అంత్యము అంటే చివర గురువు, అప్పుడు ఇండైరెక్ట్గా మిగతావి రెండు ఏమవుతాయి? లఘువులు అవుతాయి. అవునా? అంత్యమునందు గురువు కలిగింది, అంత్యము అంటే చివర, ఆది అంటే మొదలు. ఓకేనా? ఆది అంటే స్టార్టింగ్ అని, అంత్యము అంటే చివర. అంత్యమునందు గురువు అంటే చివరిది గురువు. ఇంకా మిగిలినవి రెండు మనం డిఫాల్ట్గా ఏం తీసుకోవాలి? లఘువులు తీసుకోవాలి. ఇంకా యమత రాజబాణ సలగం బేస్ చేసుకొని లఘువు లఘువు గురువు మనకేమవుతుంది? సగనం. ఏంటి? సగనం. Option C is the correct answer. ఈజీగా చెప్పేయచ్చు చూడండి. నెక్స్ట్ నేను నేను సంథింగ్ అది ఇచ్చాడు. సో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే నీ అంటే ఏంటి? లఘువు. నువ్వు అంటే ఏంటి? లఘువు. అగైన్ నీ అంటే ఏంటి? లఘువు. స్పష్టంగా తెలుస్తుంది. మూడు లఘువులు ఉంటే, మూడు లఘువులు ఉంటే మనం ఏం చెప్పొచ్చు? అది ఫస్ట్ది మూడు లఘువులు ఉండేది మనకేమవుతుంది? నగనం అవుతుంది. నగనం అంటేనే ఫస్ట్ది నాతో వచ్చేది ఏంటి? నజబజ జజరా. నజబజ జజరా అంటేనే మనకేంటి? చంపకమాల. అగైన్ చంపకమాల. నెక్స్ట్ ఛందస్సులో గురువులకు సంబంధించి సత్యాలు గుర్తించండి అని ఇచ్చాడు. గురువులను బేస్ చేసుకొని ఇక్కడ మీకు నియమాలు స్పష్టంగా వస్తున్నాయి. ఒక్కసారి మీరు నియమాలు స్పష్టంగా మీరు హైలైట్ చేసుకుంటే ఆన్సర్ అయితే చెప్పేయచ్చు అనమాట. చూడండి ఇక్కడ దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు గురువులు అని ఇచ్చాడు. దీర్ఘాలు కానివి అంట. ఓకేనా? దీర్ఘాలు ఉండేటువంటి మనకేమవుతాయి? గురువులు అవుతాయి.
దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు మనకు గురువులు అని ఇచ్చాడు, కాదు అవి ఏమవుతాయి? లఘువులు అవుతాయి. అంటే ఇది ఫస్ట్ మనకేం చెప్పొచ్చు? తప్పు. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు, మీకు ఏమైనా డౌట్ ఉందనుకోండి దాన్ని హైడ్లో పెట్టేసుకోండి, మీకు డౌట్నే పక్కన పెట్టేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఫస్ట్ డౌట్ ఉంది, ఓకే పక్కన పెట్టేసేయి. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు గురువులు అందరికీ తెలుసు. ఏంటి? చున్ను, నిన్ను, కున్ను, నన్ను, అవి పొల్లు హల్లులు అంటాం. వాటిని మనం ఏం చేయాలి? అందున్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అందున్ అంటాం. అందున్ అంటే అమ్ గురువు, దున్ కూడా గురువు అవుతుంది. సో మీకు ఇందాక చెప్పాను మార్గముల్, మార్గముల్. సో మార్గ రాకు గావత్తు ఇటు వస్తే గురువు అవుతుంది, రా లఘువు అవుతుంది, ముల్ అనేది మనకి ఏమవుతుంది? గురువు అవుతుంది. అలా మీకు పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాలు ఏమవుతాయి? గురువులు అవుతాయి. నెక్స్ట్ విసర్గ కలిగిన అక్షరాలు, విసర్గ కలిగిన అక్షరాలు కూడా మనకి ఏమవుతాయి? గురువులు అవుతాయి. ఓకేనా? సున్నాతో కూడిన అక్షరాలు కూడా మన గురువులే అవుతాయి. సున్నాతో కూడిన అక్షరాలు కూడా గురువులు అవుతాయి. విసర్గతో కూడిన అక్షరాలు కూడా ఏమవుతాయి? గురువులే అవుతాయి. అంటే విసర్గతో అంటే ఫర్ ఎగ్జాంపుల్ కమ్ ఇలా ఇటు చూడండి, సున్నా అర సున్నా విసర్గ అంటాం కదా, అలా అన్నమాట. సో ఇలా వచ్చినవి కూడా మనం ఎలా తీసుకోవాలి? గురువుగానే తీసుకోవాలి. అంటే మనకు స్పష్టంగా ఆ ఈ ఈ రెండు, ఆ ఈ ఈ రెండు మాత్రం పక్కాగా కరెక్ట్. ఇక్కడ ఇచ్చింది రెండు రెండు కాంబినేషన్తోనే కాబట్టి ఈ రెండు పక్కాగా ఆన్సర్. అప్పుడు మిగతావి రెండు ఏమవుతాయి? తప్పులు అవుతాయి. ఏంటి? దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు గురువులు అనేది తప్పు, దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు కూడా గురువులు అనేది కూడా తప్పు. ఈ రెండు కూడా మనం ఇక్కడ తప్పులుగా తీసుకోవాలి. అంటే దీర్ఘాక్షరాలన్నీ గురువులే, దీర్ఘాక్షరాలన్నీ గురువులే. ఇక్కడ దీర్ఘాక్షరాలు కాని అని ఇచ్చాడు కాబట్టి మనం అది మనం ఏం తీసుకోవచ్చు అంటే తప్పుగా తీసుకోవచ్చు. నెక్స్ట్ చంపకమాల పద్యంలో మూడవ గణం అడిగాడు. ఇలా ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు హైలైట్ చేసుకోండి. చంపకమాల, చంపకమాల పద్యంలో మూడవ గణము అని ఇచ్చాడు. చంపకమాల అంటేనే మనకేంటి? నజ బజ జజరా, అక్కడ మూడోది నా జ భ, ఓకేనా? అదే కదా మూడోది అంటే ఇలా మీకు ఆర్డర్ చూడండి, నజ బజ జజరా, నా జ బ అంటే మూడోది మనకు బాతో ఉంది కాబట్టి మనకు అది ఆన్సర్ ఏమవుతుంది? భగనం. Option one is the correct answer. ఇందాక కూడా చెప్పాను చూడండి, చంపకమాల అంటే మీకు ఆర్డర్ ఏమని చెప్పాను? నజ బజ జజరా, ఇదో నజ బజ జజరా. ఇక్కడ మనకి ఎన్నోది అడిగాడు? మూడోది అడిగాడు. మూడోది ఏంటి? వన్ టూ త్రీ ఏముంది? భగనం ఉంది కాబట్టి ఆన్సర్ మనకి ఏమవుతుంది? భగనం. ఈ విధంగా మీరు ఆన్సర్ అయితే చేయగలగాలి. నెక్స్ట్ క్రింది వాటిలో మధ్య గురువు గల గణము. మధ్య గురువు అంటే మధ్యము అంటే మధ్యలో ఉండేది, మధ్య గురువు. అప్పుడు డిఫాల్ట్గా అటు ఇటు మనం ఏం తీసుకోవాలి? లఘువులు తీసుకోవాలి. అటు ఇటుగా మనం ఏం తీసుకోవాలి? లఘువులు తీసుకోవాలి. మరి యమాత రాజబాణ సలగం అనేది మీకు స్పష్టంగా వచ్చింటే లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు మనకేమవుతుంది? జగనం అవుతుంది. సో జగనం అవుతుంది కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? త్రీ, జగనం. మీకు యమాత రాజబాణ సలగం అనేది తెలిస్తే కౌంట్ చూడండి, ఇక్కడ ఎక్కడో రాశాను కదా ఇందాకనే, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ చూడండి, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు. ఇక్కడ చూడండి ఆర్డర్, ఓకేనా? లఘువు గురువు లఘువు. స్టార్టింగ్ ఏంటి? జా ఉంది కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? జగనం. Option three is the correct answer. ఈ విధంగా ఒక పదం ఇచ్చి గుర్తించవచ్చు మనచ్చు, లేదా మధ్య గురువు అనొచ్చు, ఆది గురువు అనొచ్చు, అంత్య గురువు అని అనొచ్చు. ఇలా అంటే మీకు గురువు లఘువులను గుర్తించేటువంటి నియమాలు తెలియాలి. నెక్స్ట్ రెండక్షరాల గణాలు, మూడక్షరాల గణాల గురించి స్పష్టంగా తెలియాలి. నెక్స్ట్ ఉత్పలమాల, చంపకమాల, మత్తేభము, శార్దూలం వీటి యొక్క లక్షణాలు మీకు స్పష్టంగా తెలియాలి. అదేవిధంగా ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా మీరు స్పష్టంగా హైలైట్ చేసుకోండి.